లూకా సువార్త పదకొండవ అజ్యాయం.
అది ఉండు దాటే ప్రార్థన సేందిగింట ఇంచు. ప్రార్థన ఆనాక అత్తు శిష్యులు కోరి ఉండు,
ప్రభువా, యోహాను అత్త శిష్యులకు కెప్పిచ్చట్టుగా నంగులుకు గూడా ప్రార్థన చేయటం కెప్పిగి.
ఇండు అత్త కేటుసు. అత్తుకదు,
నింగులు ప్రార్థన చేయరప్పుడు, ఆవా, నిటు నామం పరిశుద్ధపరచబుగాకు, నిటు రాజ్యం వారాకు, నంగులకు ఆగాల్సిక్కిర ప్రతినాలు ఆహారత నాలు నాలు నంగులకు దయసేయి, నంగులకు వ్యతిరేకంగా తప్పు సేందాసులత్తా నంగులు క్షమించినట్టు నంగు పాపంగలా క్షమించు. నంగులు శోధించబోదప్పుడు కెట్ట పనుల చేయకుండా ఇక్కిరట్టు నంగులకు సాయత సెయ్యి.
ఇండు అసలోటి సొన్నుసు. ఆనికే అది అసలోటి ఇన ఇండుసు.
ఉండాలి నేను నిటు సావాసగానం దాటుకు నడిరేయి పోయి, సావాసగాన్నే నాకు మూడు రొట్టెలు బదులుతా, నటు సావాసగానం పయాంత సేందిగింట ఎగికోరి నా దాటుకు వందుక్కి. అత్తుకు ఇడుత్తుకు నా దాటి అందు ఇల్లా ఇండు అత్తోటి సొన్నునికే అది ఉల్లి ఎందు నన్న తొందరెడమాన తలుపు ఓటి ఇక్కి నటు చిన్నకుట్లు నన్నోటిగోడ బూదుగుండిక్కి నాను దీందు తారమాడ్సే ఇండు సొన్నాక అది అత్తు సావాసగానం ఆనత్కు దీందు కొడకదోన అది ఒక్కత ఉట్టు వాతవాత కేటత్కు ఆనా దీందు అత్తుకు ఆగాల్సిన ఎడ్డి కొడకాకిండు నింగులోటి సొన్నక్కిరే. ఆనికే నింగులు కూడా కేరుంగో నింగులకు కూడా తారాకు, దేవుంగో నింగులకు దొరకాకు, తట్టుంగో నింగులకు వాంగబుగాకు, కేట పతొండుకు కొడకబుగాకు, దేవరావునుకు దొరకాకు, తట్టురావునుకు వంగబుగాకు ఇండు నింగులోటి సొన్నక్కిరే. నింగులు కోరి తేపమానము అత్తుమోము మీనకేటికే మీనుకు బదులుగా పామత్త కొడకాక, ముట్టత్త కేటికే తేలత్త కొడకాక, ఆనికే నింగులు కెట్టాయయిందు నింగు కుట్లుకు నల్లాసులు కుడుకు ఇండు తెలుసిందికే. పరలోకతుకోరి ఇక్కిర నింగావ అత్త కేటాసులకు పరిశుద్ధాత్మ ఎత్తనో ఖచ్చితంగా అసుకు కుట్లుకు కొడకాకు.
ఇండుసు. ఉండప్పుడు అది మూగి దెవ్వత ఓగమతంసు. ఆ దెవ్వం ఉట్టుట్టు వాన పెసేరి ఆ మూగ్యాము వాసితుసు. ఆనికే జనసమూహంగా ఆశ్చర్యబుచ్చు. ఆనికే అసలు కోరి కొంత నెట్టాలు,
ఇది దెవ్వంగలకు అధికారాన సాతానోటి దెవ్వంగల ఓగమతెక్కి.
ఇండు సొన్నిగిండుసు. మరి కొంత నట్టాలు అత్తత్త పరీక్షించిగింట పరలోకత కోరించి ఉండు సూచని క్రియత్త కాటు ఇండు అత్త కేటుసు. అది అస్క ఆలోచన తెలజామై అసలోటి ఇన ఇండుసు.
అత్తుకదే వ్యతిరేకంగా ఏరుబోద పతినాడు పాడయ్యొక్కు. అత్తుకదే విరోధమైన కుటుంబం కోరాయ ఇడిపోక్కు. నాను సాతానోటే దొవంగల ఎల్లమొతక్రే ఇండు నింగులు సొన్నక్రంగే. ఆనికే సాతాను అత్తుకు వ్యతిరేకంగా అదే ఏరుబూదికే అతుటు రాజ్యం నిలబుగుదిల్లా. నాను సాతానోటి దెవంగల ఓగమొతునికే నింగుల ఎంబడించరాయి కూడా సాతాను శక్తి నుంచి దెవంగల ఎల్లమొతక్కిండు సొన్నక్కి. అత్తుకిండు నింగులు నా గురించి సొన్నుర్దు తప్పు ఇండు అయ్య రుజువు చెయ్యాకు. ఆనికే నాను దేవురుటు శక్తోటి దెవంగల ఓగమొత్తుందికే నిజంగా దేవురుటు రాజ్యం నింగు నెడికోకు వందిక్కి. ఉదాహరణకు బలవానామో ఆయుధంగలత్త ధరించిగిండు అత్తు ఆవరణత్త కాసిగిరప్పుడు అతుడు సొత్తు భద్రంగా ఇక్కాకు. ఆనికే అత్తుకన్నా బలవానామో వండు అత్తుమేని బూదు గెలిసినప్పుడు అది నమ్మిగుండా ఆయుధంగలద్ది పిచ్చిగుండు అత్తు ఆస్తిన పంచి ఇడాకు. నాకెళ్ళి ఇల్లారాము నాకు పగతారం, నన్నోటి కల్జు పనిచెయ్యారాం నాకు పగతారం. అపవిత్రాత్మ ఉండు మనసున ఒట్టుటోనాక అది విశ్రాంతి దేవిగంట తన్ని ఇల్లారదాటే తిరుజిగంట ఇంచు. విశ్రాంతి దొరకార్తుకు నాను ఉట్టుట్టు వంద మనసునుకోకు తిరుజు ఓగారే ఇండుగుండుసు. ఊటులాగా శుభ్రం సేందు ఇంద ఆ మనసునత్త తిరుజు వందు పాతు పోయి అతుకన్నా కెట్టోన మరి ఓగు దెవంగలత్త ఎంబడెచ్చిగిండు వారాకు. అయ్యా అతుకోకు పోయి అటే కాపరత ఎక్కాకు. అతుకిండు ఆ మొనసంతు చివరి స్థితి మున్ని స్థితి కన్నా కెట్టదాక్కు
ఇండు సొన్నుసు. అది ఈ వాతల సొన్నందుకే ఆ సమూహతు కోరికిర ఉండు పంగేరు అత్తత్త పాతు,
నిన్న సోద ఒరుగు, నీకు జన్మతంద తాయి ధన్యురాలు.
ఇండు కేకలోటు సొన్నికే అది,
ఆంబోగాని దేవురు వాక్యతకేటు అత్తత్త అనుసరించరాయా శానా ధన్యులు
ఇండు సొన్నుసు. ఆనికే జనంగులు గుంపులుగా కూడిగిండప్పుడు అది ఇన సొన్నటం మొదలెచ్చుసు.
ఈ తరతాయ కెట్ట తరతాయ ఇందు సూచక క్రియ కేకక్కి. ఆనికే యోనాను గురించి సూచక క్రియ ఆగోటు మరి ఏ సూచక క్రియ ఇసులుకు కొడకబుగుదిల్లా. యోనా నినివే పట్నస్తులకు ఏన సూచనగా ఇంచో అనిగే మొనసమ్మోమ ఇక్కిర నాను కూడా ఈ తరతాసులకు సూచనగా ఇక్కారే.
దక్షిణనాటు రాణి విమర్శించర కాల్తుకోరి ఈ తరతాసులోటి గూడా దీందు అసులుమేనే నేరస్థాపన చెయ్యాకు. అది సొలొమోను జ్ఞానత కేకుత్తుకు భూమి అంతంగల నుంచి వంచు. ఇదో సొలొమోను కన్నా గొప్పామ ఇక్కిర నాను ఇటు ఇక్కిరే. నినివే మనుషులత్త విమర్శించర కాల్తుకోరి ఈ తరతాసులోటి కూడా నిలబూదు అసులుమేనే నేరస్థాపన చెయ్యాకు. అయ్యా యోనా సొన్నత కేటు మారుమనసు పొందుసు. ఇదో యోనా కన్నా గొప్పామ ఇక్కిర నాను ఇటు ఇక్కిరే. ఏదానా వలక ముట్టిచ్చు సాటు స్థలతుకోరానా బుట్టిదిగిలానా ఎక్కిదిల్లా. ఆనికే ఉల్లికి వార్రాసులకు ఎలతర కండబుగుత్తుకు ఒలుకు స్తంభతమేనే ఎక్కాకు. నిటు ఒడుముకు ఒలుకు నిటు కన్నే. ఆనికే నిటు కన్ను తేటగా ఇందికే నిటు ఒడుమడ్డి ఎలుతురై ఇక్కాకు. అది కెట్టదానికే నిటు ఒడుము సీకటోటి నిండి ఇక్కాకు. ఆనికే నీకోరి ఇక్కిర ఎలుతురు సీకటి ఆగారకుండా పాతుకుంగో. ఏ భాగవానా సీకటి ఆగారకుండా నిటు ఒడుమడ్డి ఎలుగుమయమానికే ఒలుకు అత్తు కాంతోటి నీకు ఎలుతురు తార్రప్పుడు యాన ఇక్కివో అనిగే ఒడుమడ్డి ఎలుతురోటి నిండొయ్యి ఇక్కాకు.
ఇండు సొన్నుసు. యేసు వాసిత్యంగింట ఇందికే ఉండు పరిసయ్యుడు అత్తోటి కూడా సోరు తింగిర్తుకు అత్త తగిసికే అది ఉల్లికి పోయి సోరు వరసుకొరి ఉక్కుండుసు. అది సోరుకు మున్నుగా అసుకు ఆశారత పుడుసు కీలికి వింగుల్లా ఇండు ఆ పరిసయ్యుడు పాతు ఆశ్చర్యబుచ్చు. అత్తుకు ప్రభువు ఇన ఇండుసు.
పరిసయ్యులాన నింగులు గిన్నెత్త పల్లెత బేల్లి కెవ్వారంగా. ఆనికే నింగు హృదయంగుల కోరి దోపిడోటి కెట్టతనతోటి నిండి ఇక్కి. జ్ఞానం ఇల్లారాయిలే బేల్లి పక్క శాందం ఉల్లిపక్కల చెయ్యిల్లా. నింగులకు కలుగున తడ్డి అవసరత కోరిక్కిరాసులకు ధర్మత చేయింగో. అప్పుడు నింగులు గిన్నెలాగా బేల్లి ఉల్లి శుద్ధిగా ఇక్కారంగా. అయ్యో పరిసయ్యులే, నింగులు పొదినా జీలకర్ర మొదలాన పతొండు ఎల రుచి కోరి పొత్తోవంతా కట్టకిరంగే. ఆనికే నాయత దేవురు ప్రేమత్త ఉట్టుడెక్కిరంగా. అసలత్త మానిగారకుండా దేవురు న్యాయత ప్రేమత్త చెయ్యాల్సి ఇక్కి. అయ్యో పరిసయ్యులే, నింగులు యూదుల ప్రార్థనా మందిరంగులు కోరి ఉన్నతమైన స్థలంగలత్త సంతవీధులు కోరి వందనంగలు కోరికిరంగా. అయ్యో నింగులు కండబుగార సమాధులులాగా ఇక్కిరంగా. మనుషులు తెలారకుండా సమాధులు మేనే నరుదు అపవిత్రులాగక్కి.
ఇండుసు. అప్పుడు ధర్మశాస్త్రత సొన్నరాముండు,
బోధకుడే, ఈ విషయంగల సొన్ని నంగల కూడా అవమానపరచకిరా?
ఇండు అత్తోటి సొన్నికే అది,
అయ్యో ధర్మశాస్త్రత సొన్నురాయిలే, సోకమారిదోగర బొరువులత్త నింగులు మనుసుర్లు మేనే ఎక్కారంగా. ఆనికే నింగులు ఏ చిన్న విషయతకోరు కూడా అసులుకు సాయత చేయమాటంగా. అయ్యో నింగు తేపనాయ కొండ్రోట ప్రవక్తల సమాధులు నింగులు కట్టికిక్కిరంగా. ఆనికే నింగులు సాక్షులై నింగు తేపనాస్కు కార్యంగల ఒప్పిగిక్కిరంగా. అయ్య ప్రవక్తలత్త కొండ్రోడ్సు నింగులు అసుకు సమాధులు కట్టిక్కారంగా. అంతుకిండికే దేవురుటి జ్ఞానం సొన్నక్కిరది అందేదిండికే నాను అసలు దాటుకు ప్రవక్తలత్త అపోస్తుల పంపక్కిరే. అయ్యే కొంత నట్టాలత్త కొండ్రోడాకు, కొంత నట్టాలత్త బాదెడాకు. ఆనికే లోకం పర్దదు మొదలిగిండు ఇండికే ఏబేలు రెగం మొదలిగిండు బలిపీఠతకు మందిరతుకు నెట్టనెడ్లే నశించోన జకరియా రెగం దాకా సిందించబోద ప్రవక్తలడ్డేరు రెగుతు గురించి ఖచ్చితంగా ఈ తరతాయ విచారించబుగాకు, ఆ రెగుతు గురించి విచారించబుగాకిండు నింగులోటి సొన్నక్కిరే. అయ్యో ధర్మశాస్త్రత సొన్నురాయిలే, నింగులు జ్ఞానమింగిర తాళంగల ఎత్తిగిండోనంగా. నింగులు ఉల్లికి ఓగమాటంగా, ఓగిరాసలా ఓగొడికి మాటంగా.
ఇండు సొన్నుసు. అది అటిండు ఓనప్పుడు శాస్త్రులు పరిసయ్యులు అత్తుమేనే నిండా పగపుడుసు అత్తుమేనే నేరతెక్కివిండు ఇందు అయ్యా అత్తు దాటించి తప్పపుడికి విండు శానా విషయంగల కేటుసు.